హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బేకరీ స్టైల్ బిస్కెట్స్ ఇంట్లోనే చాలా స్పాంజీగా చేసుకోవచ్చు. చూడండి, Britannia biscuits ఉంటాయి కదా, ప్యాకెట్స్లో చేస్తారు. అట్లా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ హెల్తీ కదండి మనం ఇంట్లో చేసుకుంటే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. సింపుల్గా చేసేద్దాము. మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, అది తీసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 రౌండ్లు టర్న్ చేసిన తర్వాత అందులోనే హాఫ్ కప్పు పంచదార తీసుకోవాలి. బొంబాయి రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో మళ్ళీ 2 రౌండ్లు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి జార్ అవుతుంది. అదే కొలతగా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు పాలేసి బాగా మిక్సీ పట్టుకొని ఇలా బబుల్స్ వచ్చింది కదా, మనం షేక్ ఇచ్చినట్టు చేసామనుకోండి మొత్తం అంతా కూడా బాగా అవుతుంది. దీనిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి కూడా నేను చూపించలేదు, ఆయిల్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ, పంచదార ఇవన్నీ కూడా మిక్స్ అయినాయి కదా, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే కాస్త నాని ఉంటుంది. చూడండి, ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత బొంబాయి రవ్వలోని మనం 2 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల మనకి చాలా ఫ్లేవరబుల్గా ఉంటుందండి బిస్కెట్స్ అనేవి. ఇందులోనే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇంకా నేను తినే సోడా జస్ట్ కొంచెం వేసుకోవాలి. అట్లానే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఎంత బీట్ చేస్తామో అంత ఫ్లఫీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, అట్లా 2 కలర్స్ వేసుకున్నాను, రెడ్ గ్రీను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం ఇంకా రెడీ చేసేసుకున్నాం ప్యాటర్ను. ఈ రెసిపీ చేయడానికి కేవలం ఒక 15 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు పెనం వేసుకొని దోశల పెనం కొంచెం వేగిన తర్వాత, సారీ కొంచెం కాలిన తర్వాత గుంత పొంగనాల దాంట్లో మనం చేసుకున్న ఈ రెసిపీ ప్యాటర్న్ వేసుకోవాలి. ఫుల్గా వేసేసుకుంటే లోపల వరకు కూడా చక్కగా స్మూత్గా ఫ్రై అయిపోతుంది. చాలా బాగుంటాయండి ఈ బిస్కెట్స్, మీరు కూడా ట్రై చేయండి. స్పాంజీ స్పాంజీగా మొత్తం అన్నీ వేసేసుకొని చిన్న మంట మీదే స్టవ్ పెట్టుకోవాలండి. అట్లానే జస్ట్ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. పైన టూటీ ఫ్రూటీ కూడా అప్లై చేసుకుంటున్నాను నేను. కొంచెం పిల్లలకి కలర్ఫుల్గా ఉంటే తినటానికి కూడా చాలా ఇష్టపడతారు కదా, మనకు కూడాను చాలా టేస్టీగా ఉంటుంది. వెనిలా ఎసెన్స్ ఇవేం వేయాల్సిన పని లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా ఒక 10 మినిట్స్ అయిన తర్వాత చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. అంతా కూడా వేగిందా లేదా అన్నది మనం ఇలా స్టిక్ పెట్టుకుంటే తెలిసిపోతుంది. స్టిక్తో మనం జస్ట్ మూవ్ చేసినా కూడా సైడ్స్ పైకి లేసిపోతుంది. ఇంకా కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారుగా, చాలా సింపుల్గా పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి కూడా ఇంట్లో తేలికగా మనం చేసుకోవచ్చు. బయట దొరికే ఇంగ్రీడియంట్స్ ఏమీ బాగాలేదండి, మ్యాక్సిమం మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా బెస్ట్.
ఒకసారి ఇట్లా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అడిగి మరీ చేయించుకుంటారు మీ వెంటపడి. మా అమ్మాయి అయితే చేస్తావా చేస్తావా అని అడిగి అడిగి చేయించుకుంటుంది ఇట్లా చేస్తే. మీరు కూడా ట్రై చేస్తారని మీకు కూడా చూపించాను. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Thank you for your support. Thank you.